స్టాకింగ్ చేయడం అనేటువంటిది ఇప్పుడే నీళ్లు తోడడం కొంతమంది, అలాగే బాటం శుభ్రం చేయడము ఇవన్నీ చేస్తూ ఉన్నారు. అందుకే నేను ఏం చేస్తానంటే ఇప్పుడు మనకి 30 రోజుల్లో కల్చర్లో తీసుకోవాల్సినటువంటి కొన్ని జాగ్రత్తల గురించి నేను మీకు చెప్తాను. క్లుప్తంగానే చెప్తాను, జాగ్రత్తగా, చాలా ముఖ్యమైనటువంటి విషయాలు చూడండి. 30 రోజుల్లో మామూలుగా 30 రోజులు అనేటువంటి అంటే ముందు నెల అనేటువంటిది చాలా ఇంపార్టెంట్ అనమాట. అంటే సీడ్ సెలక్షన్ కూడా, పాండ్ ప్రిపరేషన్ కానీ, తర్వాత ఫీడ్ మేనేజ్మెంట్ కానీ, డిసీజ్ మేనేజ్మెంట్ కానీ, ఇవి 30 రోజుల్లో చాలా ముఖ్యమైనటువంటివి అన్నమాట. అవి జంతువులకైనా, మొక్కలకైనా, మనం పెంచేటువంటి రొయ్యలకైనా, మనుషులకైనా ఈ పిల్ల వయసు, లేత వయసు అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటిది. ఎందుకంటే లేత వయసులో కనుక మనం జాగ్రత్తలు తీసుకుంటే అవి ఎదుగుతూ ఉన్నప్పుడు మంచిగా గ్రోతులు రావడానికి, అలాగే మంచి కౌంట్ రావడానికి మనకి అవకాశాలు ఉంటాయి. వీటిలో మనకి మనం చేసేటువంటి 30 రోజుల్లో చేసేటువంటి చిన్న చిన్న పొరపాట్లు ఏంటంటే, మనము పాండ్ ప్రిపరేషన్స్ అనేటువంటి, పాండ్ ప్రిపరేషన్ అంటే ఒక క్రాప్ వేసిన తర్వాత మరలా ఇంకో క్రాప్ వేయడానికి మనం ఏం చేస్తామంటే, టైం లేదనో, లేకపోతే నీళ్లు దొరకవనో, లేకపోతే సీడ్ త్వరగా వచ్చేసిందనో మనం ఏం చేస్తామంటే వెంటనే స్టాకింగ్ చేయడానికి ప్లాన్ చేస్తూ ఉంటాం. ఒక క్రాప్ మనం వేసామంటే ఒక 2-3 టన్నులు మేత ఖచ్చితంగా మన ట్యాంకులో పడి ఉంటుంది. కనీసం ఎంత తక్కువ అనుకున్నా ఒక టన్నున్నర మేత అన్న పడి ఉంటుంది. ఈ టన్నున్నర మేతలో చాలా మట్టుకు మేత అనేటువంటిది ఒక 5 నుంచి 10% మేత అనేటువంటిది ఖచ్చితంగా వేస్ట్ అవుతుంది. ఇదే టైంలో ఆ 3 నెలలు కానీ, లేకపోతే 40 కౌంట్ కానీ, లేకపోతే 120 రోజులు కానీ, 4 నెలల్లో ఎన్నిసార్లు కూడా మనకి ఏంటంటే మోల్టింగ్ అవడం అనేటువంటిది కూడా జరుగుతూ ఉంటది. రొయ్యి మోల్టింగ్ అవడం అనేటువంటిది. అలాగే చెరువులో ఉండేటువంటి ప్లాంక్టాన్ క్రాష్ అవడం జరుగుతుంది, చచ్చిపోవడం జరుగుతుంది, క్రాష్ అవడం ఉంటుంది. సో దీనివల్ల ఏంటంటే పూర్తిగా బాటం అనేటువంటిది పాడైపోతాం ఉన్నదన్నమాట. మొదటి 20 రోజుల్లో కనుక మనం చూస్తే స్టాకింగ్ చేసినటువంటి 20 రోజుల్లో మనకి అమోనియాలు కానీ, నైట్రేట్లు కానీ, పీసులు డెడ్ అవడం కానీ, వైట్ గట్ట కానీ ఈ సమస్యలు ఏమీ కూడా రావన్నమాట. నెమ్మది నెమ్మదిగా రోజులు పెరుగుతూ ఉన్నప్పుడు మనకి మేత వేస్ట్ అవడం అనేటువంటిది, మోల్టింగ్ ద్వారా వచ్చినటువంటి గుల్లలు అనేటువంటివి, చనిపోయినటువంటి ప్లాంక్టాన్ అనేటువంటివి, ఇవన్నీ కూడా ఏంటంటే చివరికి బాటం అనేటువంటిది పాడైపోతుంది. అలాగే నీరు కూడా పాడైపోతుంది అనమాట. ఈ తర్వాత మనం చేసేటువంటి పని ఏంటంటే స్టాకింగ్ మనము హార్వెస్ట్ చేసిన తర్వాత అదే నీటిలో మళ్ళా స్టాకింగ్ చేసేస్తాం. అందుకని క్రాప్ కి క్రాప్ కి మధ్య మనము మనం పాండ్ లో చాలా ముఖ్యమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాలన్నమాట. ఒకవేళ మామూలుగా అయితే ఒక 3 నెలల్లో వాటర్ కనుక మనం ఉంటే మామూలుగా నీరు బాటము నీళ్లు కూడా పూర్తిగా కుళ్ళిపోయినటువంటి పరిస్థితి కనపడతా ఉంటుంది. ఇటువంటి వాటర్ లో కానీ ఇటువంటి చెరువులో కానీ మనం చక్కగా ఒక మంచి వాతావరణంలో పెరిగినటువంటి రొయ్యి పిల్లని తీసుకొచ్చి మనం ఈ నీటిలో వేయడం వల్ల ఏంటంటే దాంట్లో అనారోగ్యాలు రావడం అంటే ఏంటంటే వ్యాధులు రావడం అనేటువంటిది, గ్రోత్లు లేకపోవడం అనేటువంటిది, సైజు వేరియేషన్ రావడం అనేటువంటిది, ఇవన్నీ కూడా రైతు ఎదుర్కొనేటువంటి ముఖ్యమైనటువంటి సమస్యలు. అందుకని ఏం చేయాలంటే క్రాప్ కి క్రాప్ కి ఖచ్చితంగా సాధ్యమైనంత వరకు నీటిని మనం తీసివేసి, స్లడ్జ్ ఏదన్నా ఉంటే దాన్ని కూడా తీసివేసి, వీలైతే ఒక 10 రోజులు ట్యాంక్ ఎండబెట్టుకుని మరలా నీళ్లు తోడుకుని మనము స్టాకింగ్ చేసుకుంటే మొట్టమొదటిగా ఈ సమస్య అనేటువంటిది మనం పరిష్కరించడానికి అవుతుంది. అంటే మనకి రన్నింగ్ టైంలో వచ్చే ఎదురయ్యేటువంటి సమస్యలు, అలాగే ఆర్థిక పరమైనటువంటి నష్టాలు మనం ఎదుర్కోకుండా ఉండడానికి ముందు ఏం చేయాలంటే స్టాకింగ్ చేసే ముందే మనకి క్రాప్ కి క్రాప్ కి మధ్య ఖచ్చితంగా ట్యాంక్ అనేటువంటిది ఎండబెట్టడం, మరలా ప్రిపేర్ చేసుకుని వేసుకుంటూ ఉండాలి. అంటే కొత్త ట్యాంక్ అనుకోండి సర్వసాధారణంగా మనము స్టాకింగ్ చేసి వేసుకుంటాం. రెండవది ఏంటంటే సీడ్ సెలక్షన్ లో కూడా జాగ్రత్తలు తీసుకోవాలి. ఇప్పుడు పాండ్ లో క్రాప్ కి క్రాప్ కి మధ్య మనం కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. తర్వాత ఏంటంటే సీడ్ సెలక్షన్ లో కూడా జాగ్రత్తలు తీసుకోవాలి. సీడ్ సెలక్షన్ కి వచ్చేటప్పటికి ఏంటంటే లోకల్ గా దొరుకుతున్నది అనేటువంటి సీడ్ కాకోకుండా మనం సీడ్ హ్యాచరీ నుంచి తెచ్చుకునేటప్పుడు దానికి సరైనటువంటి టెస్టులు చేయించుకుని మనం తీసి తెచ్చుకోవాలన్నమాట. లేదా లేకపోవడం ఏంటంటే మనం ఎంత జాగ్రత్త తీసుకున్నా పాండ్ ప్రిపరేషన్ వచ్చేటప్పటికి సీడ్ అనేటువంటిది సరిగ్గా లేకపోవడం వల్ల ఏంటవుతుందంటే మరలా అది కూడా మనకి క్రాప్ అనేటువంటిది రాకపోవడం, గ్రోత్లు అనేటువంటిది రాకపోవడం, సైజు వేరియేషన్స్ రావడం, వ్యాధులు అనేటువంటివి వచ్చేటువంటి సమస్య. ఇంకొకటి ఏంటంటే ఫీడింగ్ విషయంలో కూడా మనం ఏం చేస్తామంటే ఈ మొదటి నెలలో మనం చేసేటువంటి పని ఏంటంటే చిన్నపిల్ల కదా ఎక్కువ దీనికి ఫీడ్ తీసుకోవద్దని చాలా తక్కువ ఫీడ్ అనేటువంటిది వేస్తూ ఉంటాం అనమాట. అంటే 1 లక్ష పిల్ల వేసినప్పుడు మొదటి రోజు ఎంత వేయాలి, రెండవ రోజు లక్ష పిల్లకి ఎంత మేత పెంచాలనేటువంటిది ఫీడ్ చార్ట్ లో మనకు తెలుసు. సర్వసాధారణంగా ఒక 300 గ్రాములు 10 రోజుల వరకు పెంచుదాం, అక్కడ నుంచి లక్షకు వచ్చి ప్రతిరోజు ఒక అర కేజీ మేత అనేటువంటిది మనం పెంచుతూ ఉంటాం. ఇలా చేయకపోవడం వల్ల ఏంటంటే మామూలుగా మొదటి నెలలో వేసేటువంటి ఫీడ్ అంతా ఏమంటారంటే బ్లైండ్ ఫీడ్ అంటారు అనమాట. అంటే గుడ్డుగా వేయడం అనమాట. అంటే లక్ష పిల్ల మన చెరువులో ఉంది కాబట్టి ఆ లక్ష పిల్లకి ఎంత మేత తింటాది, ఎంత వేయాలి, ఎంత పూట ఎన్ని పూటలు వేయాలి అనేటువంటిది ఒక నిర్దిష్టమైనటువంటి దాంతో మనం వెయ్యాలి, లెక్కలతో మనం వెయ్యాలన్నమాట. సో దాన్ని వేయకపోవడం వల్ల ఏమవుతుంది అంటే మనకి సైజు వేరియేషన్స్ అనేటువంటివి వచ్చేస్తాయి. చూడండి, హ్యాచరీ నుంచి మనకి 3 నుంచి 5 రకాల సైజుల్లో ఉన్నటువంటి మనకి రొయ్యలు వస్తూ ఉంటాయి. పిఎల్ సైజు వస్తూ ఉంటది. ఎప్పుడైతే మేతలు తగ్గించేస్తామో కొంచెం పెద్దగా ఉన్నటువంటివి మనకి బాగా మేతలు తింటా ఉంటాయి, చిన్న అనేటువంటివి తినకపోవడం. ఈ విధంగా చివరికి ఏంటంటే మనకి 6 నుంచి 10, 12 రకాల సైజులు ఉన్నటువంటి పిల్లలు మన రొయ్యలు మన చెరువులు ఎదుగుతూ ఉంటాయి. మనం నెట్టింగ్ చేసుకునే టయానికి ఏమవుతుంది అని అంటే మనకి 100 కౌంట్ ఉంటది, 200 కౌంట్ ఉంటది, 150 కౌంట్ ఉంటది, అప్పుడప్పుడు 60, 70 కౌంట్లు కూడా ఉంటాయి. కారణం ఏంటంటే మేతలు అనేటువంటివి సరిగ్గా మనం వేయకపోవడం అనేటువంటిది. ఇంకొకటి ఏంటంటే మొదటి నెలలో మనం చేసేటువంటిది ఏంటంటే ఏరేషన్ అనేటువంటిది సరిగ్గా వేయము. చిన్నపిల్లే కదా, దీనికి అంత గాలి అవసరం లేదని ఎక్కువగా రైతులు ఏం చేస్తా ఉంటారు అని అంటే ఒక 15 రోజులు వచ్చిన తర్వాత నెమ్మదిగా ఫ్యాన్లు బిగిస్తా ఉంటారు. చూడండి, మన చెరువులో ప్లాంక్టన్ అనేటువంటిది కొన్ని కోట్ల సూక్ష్మజీవులు ఉంటాయి. వాటికి ఏ టైంలో కానీ పిహెచ్లు కానీ వెలుతురు కానీ టెంపరేచర్ కానీ ఇవన్నీ కూడా ఆక్సిజన్ కానీ తేడా వచ్చినప్పుడు ఏమవుతాయంటే వెంటనే అవి క్రాష్ అయిపోవడం, చనిపోవడం జరుగుతూ ఉంటది.
Matrix research foundation వారి Royye Raju toll free number 1800 123 993333కి missed call ఇచ్చి మమ్మల్ని సంప్రదించవచ్చు.